ఏపీలో నిన్న మొన్నటి వరకు అంతగా చర్చల్లో ఉండని పిఠాపురం పేరు చెప్తే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తుపట్టే పరిస్థితి. దీనికి ఓ కారణం జనసేన పార్టీ అధినేత pawan kalyan పోటీ చేయడం కాగా, మరో కారణం టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. గత ఎన్నికల్లో టీడీపీ నుంచి టికెట్ ఆశించిన వర్మను కాదని చంద్రబాబు ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ను ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించారు. దీంతోపాటు వర్మకు కూటమి ప్రభుత్వంలో తొలి ఎమ్మెల్సీ హామీ ఇచ్చారు. కానీ కూటమి గెలిచాక సీన్ రివర్స్ అయింది. వర్మకు దక్కుతుందని భావించిన ఎమ్మెల్సీ సీటు దక్కకపోగా టీడీపీతో జనసేన గ్యాప్ పెరుగుతూ పోయింది. ఇప్పుడు పిఠాపురంలో వర్మను పట్టించుకునే జనసేన నేతలే కరువయ్యారు. దీంతో వర్మలో కూడా అసంతృప్తి పెరిగిపోతోంది. pawan kalyan కోసం సీటు త్యాగం చేయడంతో పాటు దగ్గరుండి గెలిపించిన తనను అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ పట్టించుకోవడం లేదో వర్మ అసంతృప్తితో రగిలిపోతున్నారు. దీంతో ఈసారి ఎమ్మెల్సీ కోటాలో ఆయనకు ఖచ్చితంగా సీటు దక్కుతుందని అంతా భావించారు. కానీ అక్కడే పవన్ ఓ ఎత్తువేశారు. ఇప్పటికే పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యేగా కాస్తో కూస్తో పట్టున్న వర్మకు ఎమ్మెల్సీ ఇస్తే నియోజకవర్గంలో మరో పవర్ సెంటర్ ఏర్పాటు అవుతుందని భావించి దూరంగా ఉంచుతున్న pawan kalyan ఇప్పుడు మరోసారి ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చేలోపే అదే నియోజకవర్గానికి చెందిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబును రంగంలోకి దింపారు. ఆయనతో తాజాగా భేటీ అయిన pawan kalyan జనసేన పార్టీలోకి ఆహ్వానం పలికారు. దీంతో దొరబాబు త్వరలో జనసేన తీర్థం పుచ్చుకోవడం ఖాయమైంది. ఇలా దొరబాబు ఎంట్రీతో పాటు ఆయనకు వీలైతే ఎమ్మెల్సీ పదవి కూడా ఇప్పించేందుకు ప్రయత్నాలు మొదలయ్యాయని అంటున్నారు. అదే జరిగితే ఇక పిఠాపురం వర్మకు తలుపులు మూసుకుపోయినట్లే భావించాల్సి ఉంటుంది. దీంతో ఇప్పుడు వర్మ పరిస్థితి ఏంటన్న దానిపై పిఠాపురంలో చర్చలు జరుగుతున్నాయి. ఇదే సమయంలో పవన్ చాకచక్యం, ముందు చూపుపైన జనం చర్చించుకుంటున్నారట. మరోవైపు ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీల్ని తగ్గిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ తర్వాత వాటిని తగ్గించకపోగా పెంచుతూ పోతుందన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ శాసనమండలిలో ఇదే అంశంపై వైసీపీ ఎమ్మెల్సీలు ప్రభుత్వాన్ని నిలదీశారు. పెంచిన కరెంటు ఛార్జీల్ని తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దీంతో విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవి వారికి సమాధానమిచ్చారు. ఇవాళ శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో కరెంట్ ఛార్జీల పెంపుపై ప్రభుత్వాన్ని వైసీపీ ఎమ్మెల్సీలు నిలదీశారు. సర్దుబాటు ఛార్జీల పేరుతో పదిహేను వేల కోట్ల భారం మోపారని ఆరోపించారు. గతంలో టీడీపీ ప్రభుత్వం ఇలాగే ఇరవై వేల కోట్లు సర్దుబాటు ఛార్జీలు విధించి వెళ్లిపోతే వైసీపీ ప్రభుత్వం మాఫీ చేసిందన్నారు. రేట్లు పెంచకుండా ట్రూ ఆప్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేశారు. దీనిపై విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవి స్పందించారు. తమ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచలేదని, పెంచబోమని గొట్టిపాటి రవి స్పష్టత ఇచ్చారు. పెరిగిన ఛార్జీలు అన్నీ మీ ప్రభుత్వంలో మీరు పెంచి వెళ్లిన ఛార్జీలు, మీరే పెంచి వెళ్లిన ఛార్జీలపై మీరే ఆందోళన చేయటం వింతగా ఉందని చురకలు అంటించారు. మీ ప్రభుత్వం విద్యుత్ కొనుగోలుకి ఏడాదికి పదివేల కోట్లు ఖర్చు పెడితే మా ప్రభుత్వం గత నెలలో ఆ ఖర్చుని అరవై శాతం తగ్గించిందన్నారు. మనమే ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రజలపై భారం పడకుండా చూస్తామన్నారు.